ప్రభుత్వ ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దుతానని సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు మరియు సిబ్బంది ఎమ్మెల్యే నెలవల విజయశ్రీని ఘనంగా సత్కరించారు. సూళ్ళూరుపేట నియోజకవర్గానికి తొలిసారిగా ఒక మహిళా డాక్టర్ శాసనసభ్యురాలు ఎన్నికవడంతో మహిళలు, డాక్టర్లు హర్షం వ్యక్తం చేస్తూ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్య వృత్తిలో ఎదురయ్యే సమస్యలు తనకు తెలుసునని, హాస్పిటల్లో ఉన్న సమస్యలు పరిష్కరించి sullurpeta ప్రభుత్వ ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నెలవల రాజేష్, పార్థసారథి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, దొరవారి సత్రం మండల అధ్యక్షుడు శ్రీనివాసులు నాయుడు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు పచ్చా మాధవ్ నాయుడు, అలవల శ్రీను, బండారు ఆంజనేయులు, ఎస్సీ సెల్ నాయకుడు పెంచలయ్య, యువత అధ్యక్షులు Medasai Narayana, SI Kota Rahim Reddy, Raja Sulochanamma, head nurse Lakshmikumari, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, హాస్పిటల్ సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సూపరింటెండెంట్ గారికి, అలాగే వేదిక ముందున్న డాక్టర్స్ అందరికీ, హాస్పిటల్ సిబ్బందికి, ఆశా వర్కర్లకి, సిస్టర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 4 మంత్స్ ముందు లాస్ట్ ఫిబ్రవరి వరకు కూడా నేను కూడా మీలాగే యాప్రాన్ వేసుకొని స్టెప్ వేసుకొని కూర్చో ఉన్నాను. ఇప్పుడు నాకు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి డాక్టర్ వృత్తిని పక్కన పెట్టి ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాను. సో డాక్టర్స్ ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలుసు. మనం ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా అది అందరూ డాక్టర్స్ మీదే అంటారు, అంటే వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయలేదని, సరిగ్గా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయలేదని. బట్ ఒక్కొక్కసారి అలా జరుగుతుంటాయి. అది డాక్టర్స్ మిస్టేక్ కాదు, అది అందరూ అర్థం చేసుకోవాలి. సార్ అన్నట్టు ఒక్కొక్కసారి మనం రెఫరల్ పంపిస్తాం, అంటే మనకు ఎక్విప్మెంట్ సరిగ్గా లేనప్పుడు పేషెంట్కి ఏం కాకూడదు అన్న ఒక ఉద్దేశంతోనే డాక్టర్స్ రెఫరల్ రాస్తారు. అది కూడా మిస్టేక్ కాదు. సో అది కూడా అందరూ అర్థం చేసుకోండి. అండ్ మీకు హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ సార్ చెప్పారు. సో దానికి మెడికల్ స్టోర్స్తో మాట్లాడాము, తప్పకుండా మెడికేషన్స్ అంతా ప్రొవైడ్ చేస్తా అన్నారు. ఇంకా ఈ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ అన్నీ కూడా నేను తొందరలోనే అవి లెటర్ ఫార్వర్డ్ చేసి తప్పకుండా మీ అందరికీ వీళ్ళందరూ కోరుకున్నట్టే ఈ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లా తయారు చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. సో నేను ఈ నియోజకవర్గంలో డాక్టర్గా ఎమ్మెల్యే అయినందుకు కొన్ని ఫ్రీ మెడికల్ క్యాంప్స్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాను. దానికి మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను చెప్పాను, సో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు విత్ ఫ్రీ మెడికేషన్స్ కూడా. సో అందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను. Thank you so much.
మిగతా మన డాక్టర్స్ సార్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో సడన్గా నాకు మైక్ ఇవ్వగానే నాకే ఫస్ట్ పిలవడం తీసుకోవడం జరిగింది. సరే, నాకు నచ్చింది, నాకు అనిపించింది ఒక రెండు విషయాలు చెప్తాను, కాస్త గమనించండి. అది పురాతనమైనటువంటి రోజుల్లో మనుషులకు అంటే మానవులకు అటువైపునటువంటి జంతువులకు యుద్ధాలు జరిగాయి. అంటే దాదాపు 3000 సంవత్సరాల క్రితం, 3000 సంవత్సరాల క్రితం అలాగే అడవిలో ఉన్నటువంటి జంతు జీవాలు కానీ అన్నిటికీ మన మానవులు వాటి మీద ఫైట్ చేస్తూ ఉండేవాడు. కాలక్రమేణా రాజ్యాలు వచ్చినాయి, రాజులు వచ్చారు. ఈ రాజులు వచ్చేసరికి అక్కడున్నటువంటి ప్రాంతాలు, రాజ్యాలు వాటిని కాపాడుకునే నిమిత్తం రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకమై ఆ ఎదురున్నటువంటి వాళ్ళను వాళ్ళ మీద యుద్ధం చేసి వీళ్ళు జయిస్తూ వీళ్ళ రాజ్యాన్ని కాపాడుకుంటూ ఉండేవాళ్ళు. అంటే అక్కడ యూనిటీ అనేది కనపడేది. మొదట్లో మానవులందరూ ఒకటి, తర్వాత వాళ్ళ యొక్క రాజ్యాలను వారు మాత్రం కాపాడుకునే నిమిత్తం ఒక యూనిటీగా ఉన్నారు. అది పోను దేశాలు, దేశాన్ని కాపాడుకునే నిమిత్తం ఆర్మీ కావచ్చు, ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రొటెక్షన్ కావచ్చు, ఇలా దేశమంతా ఒకటి. అది పోను రాష్ట్రాలు, అది పోను జిల్లాలు, అది పోను చివరికి ఏమైందంటే నా భార్య, నా పిల్లలు, నా వాళ్ళు, నేను. ప్రస్తుతం ఎక్కడి దాకా వచ్చాం? నేను, నా భార్య, నా పిల్లలు. ఫస్ట్ నేను, తర్వాత నా కొడుకు కూతురు, తర్వాత నా భార్య, ఆ తర్వాత మా అన్న కొడుకులు, మా మిగతా వాళ్ళు, మిగతా వాళ్ళు. అంటే ఇక్కడ మనిషి స్వార్థం ఏ స్థాయికి వచ్చింది? నేను అనే పదం దాకా వచ్చింది. సరే, తీసి పక్కన పెడదాం, మన విషయాలు మాట్లాడుకుందాం. సహజంగా ఒక డాక్టర్ గారి దగ్గరికి నాకు బాగా పరిచయం ఉన్నటువంటి డాక్టర్ గారితో
ఇక్కడ మనకు ఎమ్మెల్యే గారు మాకు డాక్టర్ అవ్వడం చాలా అదృష్టం, ఒక వరం. ఎందుకంటే మా ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఈజీగా మేము కమ్యూనికేషన్ చేయగలుగుతాము. లాస్ట్ టైం మేడం ఇక్కడ ఉండే చిన్న ప్రాబ్లమ్స్ చెప్తే మేడం గారు మాకు సపరేట్గా ఒక మీటింగ్ పెట్టుకొని మాకు చాలా అడ్వైజ్ ఇచ్చారు. ఇట్లా క్యాజువాలిటీ ఈ విధంగా ఇన్వర్టర్ లేదు మేడం అంటే, రాజేష్ సార్ అయితే అసలు నేను ఇంతవరకు 10 years అంత సర్వీస్లో ఎప్పుడూ చూడలేదు. కొటేషన్ సారే ఫోన్ చేసి నెక్స్ట్ డే సార్ డాక్టర్ గారు కొటేషన్ రెడీ అయిందని అడిగారు. సార్ 1 అవర్లో ఇస్తాను సార్ అని తిరిగి 1 అవర్ కొటేషన్ పెట్టగానే 38,000 కొటేషన్ పెడితే సార్ పంపించిన 2 minutesకే 40,000 అప్పటికే వేశారు. నెక్స్ట్ డేకే దాన్ని క్యాజువాలిటీలో కూడా దాన్ని ఇన్స్టాలేషన్ చేసి దాని ఫొటోస్ కూడా పెట్టారు. సార్ ఇంకా అసలు మీకు ఇంకేమున్నా చెప్పండి, చాలా వరకు చేస్తాము అన్ని CSR fund activities కానీ ఎట్లా అయినా సరే. కాకపోతే సార్ తన సొంత డబ్బులు ఇవ్వడం చాలా ఆశ్చర్యం. జనరల్గా అయితే జనరల్ నాకు తెలిసింది చెప్తాను మేడం, ఇంకోరికి చెప్పి వాళ్ళని చెప్పి చేస్తారు. సారే తన సొంత అమౌంట్ని అప్పటికప్పుడే వేసి చేశారు. చాలా సంతోషం మేడం, ఇప్పటికీ మర్చిపోం మేడం అంత హెల్ప్.
టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా, మీ అందరికీ కూడా అభినందనలు. ధన్యవాదాలు. Thank you.
Thank you madam గారు. మీ సమస్యలన్నీ నేర్పేటలు తెలియపరచండి మేడం గారికి. Thank you. మరి మా ఆహ్వానాన్ని మన్నించి.